Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనం. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. లోకమంతటిలో గొప్ప వాగ్దానము పరలోకపు తండ్రి మనకు అనుగ్రహిస్తున్నాడు. అతిక్రమంలో పరిహారము చేయుటకు, పాపములు ప్రక్షాళన చేయుటకు దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, వాక్యం సెలవిస్తుంది, పాపములు క్షమించుటకు అధికారము ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. దేవుడు తానే తన ప్రియ కుమారుడిని యేసుక్రీస్తుని లోకమునకు పంపి లోక పాపములు మోసుకొని పోచిన దేవుని గొర్రెపిల్లగా ఆయన వధించాడు. మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అతిక్రమముల నిమిత్తమైన సిలువ వేయబడినాడు. వాక్యం సెలవిస్తుంది, మానవునికి దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తును నరుడు. కాబట్టి యేసుక్రీస్తు రక్తంలో ప్రతి పాపమునకు ప్రక్షాళన. ఈరోజు ఎంత పాపి అయినను, ఎటువంటి దోషములో అతిక్రమంలో నీవు చిక్కొని ఉన్నను, మనస్ఫూర్తిగా యేసు ప్రభువా నా పాపములు క్షమించయ్యా, యథార్థంగా ఆయన సన్నిధిలో పాపక్షమాపణ కోరినట్లా ఆయన పాపములు క్షమించుటకు, పాపంలో నుంచి రక్షించుటకు ఆయన శక్తిగల దేవుడు. కాబట్టి ఈ దినమందు వాక్యం సెలవిస్తుంది, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము, మన పాపములు మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు, కాబట్టి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనలో పాపము లేదని మనము అనుకుంటే మనల్ని మనమే మోసపరుచుకుంటున్నాము, మనలో సత్యము ఉండదు. కానీ యేసు రక్తంలో ప్రతి పాపములు మనము క్షమాపణ పొందుటకు వేడుకొన్నచో నా పాప ప్రక్షాళన జరుగుతుంది. కాబట్టి రండి కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఉదయకాలం ప్రార్థనలు ఏకీభించిన ప్రతి ఒక్కరిని ప్రభు మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు దేవా. అయ్యా, ప్రతి పాపము, దోషం, అతిక్రమము క్షమించమని బిడ్డలు తండ్రి ప్రార్థిస్తుండగా, అయ్యా పాపక్షమాపణ కొరకు తండ్రి విజ్ఞాపన చేస్తూ ఉండగా, వేడుకొనిచి ఉండగా ప్రభువా పాపములు క్షమించమని, పాపంలో నుండి రక్షించి నిత్య జీవమునకు వారసులుగా చేయమని ప్రభువా, యుగ సమాప్తి వరకు సదాకాలము అయ్యా మాతో కూడా ఉండి మాకు తోడుగా ఉంటాను సెలవిచ్చయ్యా. ఆ వాగ్దానం నెరవేర్చమని వేడుకొంచు మీకే స్తోత్రం చెల్లిస్తూ దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత ప్రార్థనలు ఏకీభించిన ఈ బిడ్డలందరికీ వారి కుటుంబంలో మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.